ఎస్ గైస్, ఇప్పుడు ఈవినింగ్ అవుతుంది. నేను తబస్సుమ్ అండ్ అన్వర్ ఒక ఫంక్షన్కి వెళ్ళాలన్నమాట, ఎంగేజ్మెంట్కి.
వీడెవడండి స్పైడర్ మ్యానా?
ఈసారి ఇది ఫ్రాలిక్ తబస్సుమ్ది కాదు, ఠంఠడా ఎవరిది?
Present madam.
అది నేనే.
ఈవిడ మా అత్తగారే, కానీ ఈవిడ వేసుకున్న ఈ డ్రెస్ ఉంది, ఇది మాత్రం నాది కాదు.
వాడు అడిగాడా ఈ డ్రెస్ గురించి? వాడు అడిగాడా? ఇక మీద డ్రెస్ గురించి నువ్వు మాట్లాడకూడదు.
నన్నే రెడీ అని అడుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్,
ఎలా ఉన్నారండి మీరు?
I'm good, thank you. మీరు ఎలా ఉన్నారు?
ఏమండి బాగున్నారా?
బానే ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
మొత్తం పీక్తే గానీ మనకి సాటిస్ఫాక్షన్ ఉండదు.
హలో, హాయ్, నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome back from Aamir and me. అందరు ఎలా ఉన్నారు? మేం బాగున్నాం, మీరందరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాము. మిర్రర్ దగ్గర ఏం చేస్తున్నాము? నేను ఆమీర్ రెడీ అవుతున్నాము. హాయ్ పాపా, ఎక్ స్మైల్ దేదో, ఎక్ స్మైల్ దేదో బిడ్డ. ఎస్ గైస్, ఇప్పుడు ఈవినింగ్ అవుతుంది. నేను తబస్సుమ్ అండ్ అన్వర్ ఒక ఫంక్షన్కి వెళ్ళాలన్నమాట, ఎంగేజ్మెంట్కి రెడీ అవుతున్నాం అనమాట. ఆమె నా దగ్గర ఉన్నాడు కదా అని సడన్గా వ్లాగ్ స్టార్ట్ చేశాను యాజ్ ఆల్వేస్. అయ్ మిర్రర్లో చూస్తున్నాడు. Say hi, say hi friends. వాళ్ళ అమ్మ ఏం చేస్తుందో చూపిస్తా ఉండండి. అస్సలాము అలైకుం.
వాలేకుమ్ అస్సలాం.
ఎస్ సమీరా, ఏం చేస్తున్నారు?
మా అత్తగారు ఇవాళ డ్రమ్ స్టిక్స్ కూర వండారు, కానీ మా వాడు నేను తిన్న బ్రెడ్ తింటున్నాడు.
అవును, సడన్ వాడి ముందు తింటే అదే అడుగుతాడు మరి.
నేను వాడి ముందు తినాలని కాదు, అప్పుడే మా ఆమీర్కి నేను ఇక్కడ తినేద్దాం అనుకునే ప్లాన్ వేసా.
అవును అవును, వద్దా, not giving you. వాళ్ళ అమ్మకి ఇచ్చేస్తున్నానేమో అని ఏడుస్తున్నాడని మా వాడు ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు. అచ్చా చలో let's go. Camera మా దగ్గరే ఉండాలండి, మేమే మాట్లాడతాము.
కెమెరా తిప్పేశారని అడుగుతున్నాను.
సో అచ్చా అచ్చా, మనం ఇలా మాట్లాడదామా?
వీడెవడండి స్పైడర్ మ్యానా?
What a drift, wow.
పెట్టి.
ఇంకా ఇంత అల్లరిలో నేనేం మాట్లాడతానండి, వీళ్ళు కొంచెం రిలాక్స్ అయ్యి ఈ అల్లరి ఆపితే మాట్లాడతాం. Okay okay okay.
ఎస్ గైస్, మొత్తానికి మేము ఫుల్గా రెడీ అయిపోయాము. కానీ రెడీ అయిన తర్వాత మేము రీల్స్ చేసామన్నమాట. ఒకటే రీల్, ఒకటే ఒక రీల్, రీల్స్ కాదు, ఒకే రీల్ కానీ రీల్స్ లాగా అన్నిసార్లు చేసామన్నమాట.
రీల్స్ కాదు, ఒకటే రీల్, రీల్స్ లాగా.
అది పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా తెలియదు.
Yeah! Twenty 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 six four భయ్యా.
Sameera ఇప్పుడే బయటికి వచ్చింది, పిల్లలందరినీ పడుకోబెట్టినప్పుడు అల్లరి అల్లరి చేస్తూ ఉన్నారని నేను కూడా బ్లాక్ చేయలేదు.
Five zero three.
మొత్తానికి ఇది నా అవుట్ఫిట్ అనమాట. ఈ అవుట్ఫిట్ నాది కాదు, ఈసారి ఇది ఫ్రాలిక్ తబస్సుంది కాదు, ఠంఠడా ఎవరిది?
Present madam.
అది నేనే.
నాదే.
మీ దగ్గరికి రండి మేడం,
వస్తున్నాను మేడం.
రండి. Thank you for the lovely dress Sameera.
You welcome.
ఇది ఆల్రెడీ రంజాన్ రోజు వేసుకుంది కదా, సో ఈ దీని మీద దుపట్టా బక్రీద్కా
Yeah! బక్రీద్కి వేసుకున్నాను అనుకుంటా. బక్రీద్కో రంజాన్కో రెండిట్లో ఏదో ఒకటి వేసుకున్నా. ఎందుకంటే which Eid which Eid Bakrid or Ramzan?
ఈదా? Yes, which Eid? Which Eid? Okay, Bakrid అనమాట. అయితే ఎర్లీ అంటే అవును అవ్వచ్చు, ఏదో ఒక రోజు అనమాట.
అయితే రంజాన్ నమాజ్ కూడా అవ్వచ్చు.
నాకు తెలిసి it is on Ramzan if I'm not right.
నాకు తెలిసి బక్రీద్.
Okay, maybe Bakrid.
రీసెంట్గా నేను ఇది వేసుకున్నా, దానికి ముందు రంజాన్లో అది వేసుకున్నా. నా ఫీలింగ్.
అయితే బక్రీద్ ఎర్లీ అంటున్నాడు కాబట్టి బక్రీదే అయి ఉంటుంది. బక్రీద్ రోజు వేసుకుంది. కాకపోతే సరే ఏదో ఒక ఈద్కి వేసుకుందండి మొత్తానికి. సో తన డ్రెస్ అనమాట ఇది. కాకపోతే దీని మీద దుపట్టా వేరేది, ఇది ఇలా సెట్ చేసింది మా ఫ్రాలిక్ తబస్సుం.
యాహ్!
ఆ దుపట్టా కూడా బాగుంది, కానీ కొంచెం ప్లెయిన్గా ఉందనేసి కొంచెం వర్క్ ఉంటే బాగుంటుంది ఫంక్షన్ అని ఇలా సెట్ చేసింది అనమాట. Thank you.
మన సెరమనీస్కి సెట్ అయ్యేలాగా ఉండాలని చెప్పి కొంచెం గ్రాండ్
గ్రాండ్గా ఉండాలని ఇలా వేసుకున్నాం అనమాట. పిల్లలు ఇద్దరు పడుకున్నారు కాబట్టి స్విగ్గీ భయ్ అని పిలిచింది మా సమీర.
పడుకున్నారు.
ఏంటో పిచ్చుకున్నా.
నేను యాక్చువల్లీ కట్టిఫ్ అయిపోయాను. చెప్పాను కదా, మళ్ళీ కట్టిఫ్ అయ్యా.
మళ్ళీ కట్టిఫ్ అయ్యావా? ఎన్ని రోజులు అంటే నేను టూ త్రీ డేస్కి వారం రోజుకి ఒకసారి బ్లాగ్ చేస్తున్నా.
బ్లాగ్ ఆ బ్లాగ్లో దోస్త్ కట్టి దోస్త్ కట్టిపోతానా?
ఆ
కాదు కాదు, ఈసారి నిజంగానే
ఆ రెండు మూడు రోజుల్లో కట్టిఫ్ దోస్త్ కటిఫ్ దోస్త్.
స్విగ్గీ భయ్యాలో ఇద్దరు ముగ్గురు భయ్యాస్ ఉన్నారు. అందులో ఒక భయ్యా నా మోస్ట్ ఫేవరెట్ భయ్యా, ఎవరైతే నాకు ఎప్పుడూ క్రీమ్ స్టోన్ తీసుకొచ్చి ఇస్తారు, ఆ భయ్యాతో కట్టిపోయా.
ఇప్పుడు
ఇది గిల్ట్ ఫ్రీ భయ్యా.
Guilt free.
యమ్మీ బీ నుంచి కోల్డ్ కాఫీ ఇంకా శాండ్విచ్.
ఓకే.
ఇవాళ ఏంటో నాకు బ్రెడ్ పిచ్చి పట్టింది, ఎంత తిన్నా సరిపోవట్లేదు.
బ్రెడ్ బ్రెడ్ అంటుంది. అవును, మా ఈవినింగ్ అంతా బ్రెడ్ మీదే ఉంది. చూసారు కదా స్టార్టింగ్లో అర్హాన్ కూడా బ్రెడ్ పెడుతూ ఉంది,
కట్ చేస్తే నేను బ్రెడ్ తిన్నానా, కట్ చేస్తే మా ప్రిన్స్, మా అర్హాన్ అందరూ బ్రెడ్ తిన్నారు.
బ్రెడ్ తినేశారు. ఇప్పుడు అన్నం అంతా మిగులుతుందండి మార్నింగ్ నా కోసం.
మనం మార్నింగ్ అది చేసుకుందాం, నింబు చావల్.
ఏం చేస్తాం? నింబు చావల్ పులిహోర. ఓకే సరే చూద్దాం.
వేస్ట్ చేయకుండా మనం వాడేద్దాం,
బ్రెయిన్ ఉపయోగిస్తుంది మా కోడలు కిచెన్ మీద కూడా ఈ మధ్య.
అంతేగా.
నేను రావట్లేదు, మీరు వెళ్తున్నారు, కానీ నా తరఫున వాళ్ళందరికీ సలాం, దువా.
వస్తానని చెప్పింది ఫస్ట్లో, సడన్గా మతలబ్ ప్లాన్ మార్చింది మళ్ళీ. నిజంగా I also ఎంగేజ్మెంటే, మళ్ళీ ఇమీడియట్గా కొన్ని రోజుల్లోనే పెళ్ళి ఉంది, సో పెళ్ళికి వెళ్ళొచ్చు, ఎంగేజ్మెంటే కదా అనేసి నేను కూడా ఊరుకున్నాను అనమాట.
యా, ఇన్షాల్లా
సో అందరు వస్తున్నాడు, తబస్సుం, నేను అండ్ ప్రిన్స్ వెళ్తున్నాం. ప్రిన్స్ ఎందుకు వస్తున్నాడంటే రేపటికి స్కూల్ లేదు, అందుకే వాడు మేల్కొన్నా పర్వాలేదని మేము ధైర్యం చేసి తీసుకెళ్తున్నాం. Here is Yusuf for us. మాకు కాల్స్ వస్తున్నాయి బయలుదేరారా అని. ఏంటంటే రేష్మాని దారిలో వెళ్ళేటప్పుడు పికప్ చేయాలన్నమాట, అది విషయం. ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం. అక్కడ వీలైతే వ్లాగ్ చేస్తాను, లేకపోతే మళ్ళీ రేపు వచ్చిన తర్వాత మీతో మాట్లాడతాను.
యాజ్ యూజువల్ ఎక్స్టెండ్ చేస్తాం. ఆన్ the way ఉంది కదా, మీరు ఆన్ the way రేష్మాంటితో మాట్లాడండి.
అంటే
వీళ్ళందరూ మిస్ అవుతున్నారు మీ కంటెంట్, రేష్మాంటి కంటెంట్ అంతా కూడా.
ఓకే డన్, రేష్మాంటితో మాట్లాడిస్తా.
ఫ్యామిలీ యా రేష్మా తంతితి
రేష్మా ఆంటీ
క్యాచ్ చేశాను నేను మిమ్మల్ని. మీరు అలా వేశారు, నేను ఇలా పట్టేసుకున్నా.
రేష్మాతో మీతో మాట్లాడిస్తా.
Okay done, have fun, bye bye.
Okay guys, thank you, bye.
ఈవిడ మా అత్తగారే, కానీ ఈవిడ వేసుకున్న ఈ డ్రెస్ ఉంది, ఇది మాత్రం నాది కాదు.
వాడు అడిగాడా ఈ డ్రెస్ గురించి? వాడు అడిగాడా? ఇక మీద డ్రెస్ గురించి నువ్వు మాట్లాడకూడదు.
ఈవిడ మా తబస్సు మమ్మీ, కానీ ఈవిడ వేసుకున్న ఈ దుపట్టా మాత్రం తబస్సుంది కాదు. ఇదిగోండి, ఈవిడ Shanoor Sana గారే, కానీ ఇది మెడలో వేసుకుంది మాత్రం మా తబస్సుంది కాదు. ఈ చేతులకి గాజులు ఉన్నాయి కదండి, ఇవి మాత్రం అది కూడా
తపస్సుమే, ఇది కూడా తపస్సుమే.
అలా అనకూడదు. ఇవి మాత్రం తపస్సుంది కాదు, ఇది మాత్రం తపస్సుంది కాదు, ఇది మాత్రం తపస్సుంది కాదు.
ఇది మా ఇది మాత్రం తపస్సు, ఇది మాత్రం తపస్సు కాదు, ఇది ఒక్కటి మాత్రం నాదని, ఇది మాత్రం నాది కాదు.
అది
Yes, okay guys, see you.
okay. ఇప్పుడు చూపిస్తా ప్రాపర్ మీ అవుట్ఫిట్.
Yes friends, మేము వచ్చేసాము ఫంక్షన్ హాల్కి. అండ్ here is Reshma. వాలేకుమ్ అస్సలాం. ప్రిటీగా కనిపిస్తున్నావు. Thank you so much. మీరు కూడా చాలా చాలా ప్రిటీ కనిపిస్తున్నారు. Thank you so much. మా వాయిస్ మీకు క్లియర్గా వినిపించదు, ఇంకో గాలికి నా జుట్టు అంతా ఎగిరిపోయింది. అండ్ యూసుఫ్ ఆల్రెడీ బండిలో పడుకున్నాడు, ఇప్పుడే లేచి వచ్చాడు కాబట్టి తబస్సుం దగ్గర కూర్చున్నాడు. మేము ఎక్కువ మాట్లాడినా ఈ నాయిస్ మీకు వినిపించదు కాబట్టి ఎంత తక్కువ మాట్లాడి ఎంత చూపించగలమో అంత చూపిస్తామో, that is better. అస్సలాముఅలైకుం అమ్మాన్. మా కోట్ వీట్ వేసుకొని ఫుల్ బ్లాక్ లో. అరే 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 అరే. ఎస్, ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అవుతుంది, వచ్చేసాము.
Yeah.
We are as usual exhausted. <laughs> ఇంకా మేము తొందరగా వచ్చేసాం, వాళ్ళందరూ ఇంకా అక్కడ ఉన్నారు.
No doubt.
మేము షురు.
अभी तो दावत शुरू हुई, हैदराबादी दावत.
సో ఓకే గైస్, ఇవన్నీ పీకే వరకు మాకు ఇంకో అరగంట పడుతుంది కాలు చేతులు కడిగి పడుకోవడానికి. So see you all in the morning. Good night.
The next day.
Yes guys, good afternoon. Next day ఇది. ఇప్పుడు ఆల్మోస్ట్ టూ అవుతుంది. పొద్దున్న నుంచి చాలా చాలా బిజీగా ఉన్నాను. చాలా వర్క్స్ ఫినిష్ చేసేసాను. అండ్ అంటే వండేసాను, చేశాను, అన్నీ చేశాను. ఈరోజు ఫ్రైడే, సో స్పెషల్ ప్రేయర్స్ అవి ఇవి అన్నీ. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, చాలా హడావిడి టైంలో సడన్గా మా కోడలి పిల్ల వచ్చి are you free అని అడిగింది. యాక్చువల్లీ I'm not free, కానీ ఎందుకు అని అడిగా. నిజంగా ఎందుకు ఫ్రీ లేనంటే నాకు రేపు షూటింగ్ ఉంది, నేను బట్టలు పెట్టుకోవాలి, అన్నీ పెట్టుకోవాలి, ఇంకా నా బ్యాగ్స్ అవన్నీ సర్దాలి, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి కూడా తెలియదు. రిలాక్స్ అయిపోయాను కదా ఇన్ని రోజులు షూట్ లేదని. సో అన్నీ తీయాలి, ఇవన్నీ అనమాట. సరే టూ డేస్ షూటే, కానీ ఆ డీటెయిల్స్ అన్నీ మళ్ళీ చెప్తాను మీకు. సో సరే ఒక గంట కావాలంది. సరే గంట ఏంటంటే రెడీ అవ్వండి, ఏదో రికార్డ్ చేయాలంది. సో రెడీ అయిపోయాను. ఇక్కడ కూర్చోబెట్టింది, కూర్చున్నాను, అయిపోయింది. చూపిస్తా చూడండి. ఇది తన స్టాండ్ ఇలా పెట్టేసింది. ఇంక ఇక్కడేమో మైక్లు అవన్నీ పెట్టింది. సో ఇంకా రాలేదు, ఏం చేస్తుందో తెలియదు. సమీరా హోగ్యా? ఎస్, నన్నే రెడీ అని అడుగుతుంది.
Hi friends,
ఎలా ఉన్నారండి మీరు?
I'm good, thank you. మీరు ఎలా ఉన్నారు?
ఏమండి బాగున్నారా?
బాగానే ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
సూపర్ ఫైన్, బాగున్నారండి మీరు. ఎల్లో ప్రిటీగా ఉన్నారు.
నా ఫేవరెట్ కలర్ కాబట్టి.
అయినా మీరు ప్రిటీగా ఉన్నారు.
Thank you so much అండి.
ఓకే, స్టార్ట్ చేద్దామా?
ఇప్పుడు కాసేపు వీడియో షూట్ చేయాలని చెప్పి ఈ డ్రెస్ వేసుకున్నా, ఎందుకంటే ఇందులో నర్స్ చేయలేను, వీడియోకి మాత్రమే ఇది.
ఓకే ఓకే, తర్వాత మార్చేస్తావా?
అంతేగా.
ఓకేగా.
మీరు ఇవాళ బిజీ ఉన్నారు, అయినా నా కోసం టైం తీశారు, అందుకే నేను ఒకటి కాదు రెండు వీడియోస్ చేయబోతున్నా.
Yeah yeah oh my God,
అట్లుంటుంది మనతో. ఓకే,
టైం ఇచ్చానంటే ఒకటంటే రెండు చేస్తావా?
ఆ టైంలో చేసుకుంటా, మీరు ఇచ్చిన కాసేపట్లో
ఓకే, పిల్లలు కూడా వచ్చేస్తారు.
వాళ్ళు వచ్చేలోపు Start చేద్దామా?
చలో చలో, let's do it. Yeah done, thank you.
All the best.
Yes guys, something is coming up. ఏంటో మీకే తెలియాలి. ఇప్పుడు నేనేం చెప్పను. ఇందాక ఒక డ్రెస్లో మళ్ళీ ఇంకొక డ్రెస్లో కనిపిస్తున్నాను కదా, ఏంటంటే అవును చేయించుకుంది.
చెప్పాను కదా రెండు వీడియోస్ అని చేయించుకున్నా, మరి అట్లనే ఉంటుంది మనతో, చెప్పానా?
అంత బిజీలో కూడా కూర్చోబెట్టి చేయించుకుందండోయ్.
అంతే మరి, ఒకటంటే ఒకటి అనుకుంటే మనం చేసేయాలి.
ఎస్, చేసేయాలి. ఎస్
అండ్ మీ అందరికీ చాలా యూస్ఫుల్ ఉంటుంది, మీ అందరికీ చాలా నచ్చుతుంది.
ఎస్,
మీరందరూ I'm sure ఇంకా చూసుకోండి మీరు.
అవన్నీ మళ్ళీ నెక్స్ట్ దాంట్లో మాట్లాడతాం.
చూసుకోండి. Yeah!
కానీ definitely it's going to be very useful for lot of people. చూసిన తర్వాత చెప్తే ఇంకా బెటర్.
Yup.
Yeah! ఇప్పుడు నేను వెళ్ళి తొందర తొందరగా నా పనులు చూసుకుంటా. కానీ అమ్మా.
<laughs>
ఎస్ గైస్, మా రికార్డింగ్ అంతా అయిపోయింది. మళ్ళీ నేను డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను అనమాట, నా పనులు చేద్దామని. ఓ మా సమీరా లైట్ వేసింది నా కోసం. And here is my chai. కొంచెం టీ తాగి రెండు నిమిషాలు కూర్చొని వెళ్దాం, పనులు చేసుకుందామని అనమాట. మా చిన్నోడు లేసాడు అండ్ సమీరా కూడా డ్రెస్ చేంజ్ చేసేసుకుంది. బ్యాక్ టు నార్మల్ అనమాట మేము.
Back to normal. Back to ఏమంటారు హోమ్ క్లోత్స్ మా పిల్లలు అంటారు. Home clothes.
Home clothes. Yes yes. మా ఆమీర్ ఇప్పుడే లేసాడు, మా బుజ్జోడు. చాలా మంది ఆమీర్కి చాలా ప్రేమను పంపిస్తున్నారు. So thank you. Yes Raje, thank you బోలో, thank you బోలో, thank you. లేదు పడుకుంటాడంట.
Hiding hiding.
మా వారు కూడా కనిపించుంటారు మీకు. అల్హమ్దులిల్లా బాగున్నారు, అంతా బాగున్నారు. టీ తాగేస్తాను first. Okay.
Yes Shanoor Sana గారు. టరా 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 టరడా టరా టరా.
నా ప్రపంచం ఇలా ఉంది, నా పరిస్థితి ఇలా ఉంది. రా టాక్స్ లాగా రా వీడియో. అంటే చాలా రోజులు నేను సర్దలేదు, అంతా కావాలని అన్ని లాగేశాను అనమాట. అలవాటు నాకు, మళ్ళీ సర్దుతా. సో పిచ్చి పిచ్చిగా ఉంది, చీరలన్నీ తీస్తున్నాను. ఇంకా చీర దొరికితే బ్లౌజ్ దొరకట్లేదు, బ్లౌజ్ దొరికితే పెట్టికోట్ దొరకట్లేదు. అయ్యయ్యో మామూలుగా లేదు నా కష్టంలే.
అది మీ అలవాటు కాదు. అది సహజంగా మనుషులకుండే ఒక
అందరికి ఉంటుందంటావా?
దూల. మొత్తం పీకితే గాని మనకి సాటిస్ఫాక్షన్ ఉండదు. అలా పీకి పడేస్తేనే అదొక రకమైన సాటిస్ఫాక్షన్.
అబ్బా ఎస్.
ఆ తర్వాత మళ్ళీ సదురుకోవడం.
అంటే లేదు, చాలా మంది ఏం చేస్తారంటే చక్కగా నీట్గా పెట్టుకుంటారు, నీట్గా అన్ని సర్ది అయన్ చేసి చక్కగా పెట్టుకుంటారు. నేను అట్లా పెట్టుకుంటా, కానీ తీసినప్పుడు మాత్రం అన్ని మళ్ళీ ఇలా అయిపోతాయి. ఎప్పుడు స్పెషల్గా షూటింగ్స్ ఉన్నప్పుడు ఇలా జరుగుతూ ఉంటది. ఎందుకంటే ఏదో గుర్తు వస్తుంది, ఎక్కడో ఉంటది అది, వెతికి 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 కరెక్ట్గా మన ఎదురుగానే ఉంటది కానీ కనిపించదు మనకి.
అదెందుకు తెలుసా? Because ఇది మనం ఎవ్రీడే వాడము.
అవునవును అవును, కరెక్ట్.
ఎవ్రీడే వాడే బట్టలు మీకు ఇలా అవ్వదు.
అవ్వదు, కరెక్టే. What you said is correct.
Because అది మనకు తెలుసు ఎక్కడెక్కడ ఏం పెట్టామని.
ఏం పెడతామని.
ఇది ఎప్పుడో తీయాలి కాబట్టి ఇలా కొంచెం కన్‌ఫ్యూజన్‌గా ఇలా అయిపోద్దనమాట.
సో ప్లీజ్ నన్ను క్షమించండి, ఇవన్నీ సర్దిన తర్వాత మళ్ళీ కనిపిస్తా. మా సమీర రా రాగా చూపిస్తుంది మీకు, రాగా ఎంజాయ్ చేయండి.
పాపం మా అత్తగారు టైం ఎంత అవుతుందంటే ఇప్పుడు ఫైవ్ థర్టీ ఎయిట్ నాకు టైం తీయడంతో ఈ ఈ టైంలో కూర్చొని సర్దుకోవాల్సొస్తుంది. Anyway thank you so much.
Anyways అవుతూ ఉంటుంది. Most welcome, love you,
I love you too. Okay. Carry on.
thank you. వెళ్ళి ఇంకా పని చూసుకొని.
ఇంకోటి విషయం చెప్పాలి మీకు.
ఏంటది?
ఇలాగా మీరు ఫుల్‌గా మీ వార్డ్‌రోబ్ ఎప్పుడు ఇలానే ఉండాలి. మెస్సీ మెస్సీగా మీరు షూటింగ్‌లో బిజీ బిజీగా ఉండాలని ఆశిస్తున్నాను.
ఆమీన్ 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 సుమామీన్. తదాస్తు దేవతలు వింటే ఆమీన్ తదాస్తు అనాలి.
చీరలా? బొంతలా?
చూడండి.
वहाँ देखो, वहाँ देखो, बंदर का बच्चा।
అల్లా అల్లా అల్లా, what is happening Yusuf? Yusuf be careful, get down. చూడండి ఎట్లా చేస్తున్నాడు. Arhan, what is this Arhan? These are my saris.
Wow.
Get down.
Could I put some sari down?
No no, you come here.
Please.
No <laughs> no please Raje, go take your water and go please.
नको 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 बेटा, नको नको नको।
Give me one half an hour, I will come.
आ जाओ आ जाओ,
చలో ఆధా గంట for myself, go, I will come.
चलो शन्ना।
అల్లా పీకుతున్నారు వాళ్ళు కూడా. What you want to do this blouse?
अच्छा, इसमें से मम्मा कौन सी पहनना बताओ Shanna, which one should mamma wear?
Uh, blue.
Blue okay. మమ్మ లేలో సమీనా, నీ బ్లౌజ్ తీసాను ఇందాక, మర్చిపోయా చూపించడానికి.
But I thought आपका फेवरेट रेड है।
నీ పాత బ్లౌజ్ ఒకటి స్లీవ్లెస్, ఒకటేమో గోల్డ్ కలర్ది నా దగ్గర ఉంది.
Black color. This water is enough.
Red colour okay.
Nikalo.
ये కేర్ఫుల్
ఓయ్ ఓయ్ కేర్ఫుల్.
Nikalo red.
Red నికాలో, క్యా హై రెడ్? హలో
वो नहीं, ये वाला.
ये रेड.
वो वाला नहीं, ये.
Arhan please, Arhan give me ten minutes time, I will come. Arhan please Raje, ये
हाँ.
For mamma.
Arhan Yusuf, you have to fill it and go please.
अरे छोड़.
ये मम्मा के लिए दुल्हन बनाएंगे मम्मा को, फिर शादी करेंगे दादा के साथ। नहीं करेंगे ऐसा ऐसा दुल्हन। आओ मैं तुम्हारे बताती हूँ, इधर आओ, I show you, I show you darling.
नहीं. Oh. Red.
Red it's मम्मा को देंगे, ओके? I show you.
ये नहीं, ये नहीं.
ये रेड नहीं, ये रेड। अच्छा ये देखो, ऐसा ऐसा डाल लेके ओढ़ लेके ऐसा बता रही हूँ, खाली ऐसा
नहीं.
ఈ అమ్మాడి
देखो मैं बता रही हूँ। नहीं గుర్తుందా?
గుర్తుంది,
ఒకటేమో Sleeveless ఉంది, అది కూడా ఉంది, తీసి పెట్టా.
Amma, I'm going out.
నీకు ఎప్పుడైనా కావాలంటే వేసుకో.
వేసుకుంటా.
టైం ఇప్పుడు సెవెన్ ఫార్టీ వన్ అవుతుంది. ఇప్పుడే అయింది నా సర్దడం అవన్నీ అనమాట. టచ్ బ్యాగ్ అన్నీ, ఇంకా ఫ్యాన్స్ చార్జ్ చేసుకోవడం అన్నీ చేసుకున్నా. ఎక్కడెక్కడ పెట్టి ఆకలేస్తుంది, అన్నం తింటున్నా. ఈరోజు మేము ఏం చేసామంటే క్యాబేజ్ విత్ ఎగ్ వేసి చేస్తాం కదా, అట్లా చేశాను. అండ్ దాల్చా చేశాను కద్దు వేసి. ఓన్లీ అంటే ఆల్ వెజ్జే, నాన్ వెజ్ ఏం లేదు. సో రెండు ముద్దలు తినేసి ఇంకా మళ్ళీ రిలాక్స్ అవుదాము అనేసి, మళ్ళీ పొద్దున్నే లెగాలి కదా, ఫైవ్ ఓ క్లాక్కి వెళ్ళాలన్నమాట. వీలైతే రేపు వ్లాగ్ చేస్తా, లేకపోతే లేదు. ఓకే గైస్, ఆ డీటెయిల్స్ అన్నీ మళ్ళీ చెప్తాను నేను మీకు ఏంటనేది. ఓకే, మీ అందరికి ఒక ముద్దు పెట్టాలిగా, మర్చిపోయా, సారీ. మీ అందరికి ఒక ముద్ద, నాకు ఒక ముద్ద.
ఏమైందిరా?
ఎందుకు నవ్వుతున్నావు సమీరా?
అంటే ఇవాళ మీరు చూసారు కదా! మధ్యాహ్నం నేను మా అత్తగారు ఒక వీడియో ఫిల్మ్ చేసాం.
ఆ!
అందులో ఒక టాపిక్ ఉండే అనమాట.
అదే, అదే గుర్తొచ్చి
అది ఎలా ఉంటుంది ఫీలింగ్ అని చెప్పి ట్రై చేద్దామని ట్రై చేశాను అనమాట.
ఆ!
చాలా ఫన్నీగా ఉంది. కానీ బాగుంది.
<laughs>
అవును. ఎవడికో ఎందుకు తెలియాలి మనకు పెళ్ళయిందని. అంతే కదా!
వాడు అడిగాడు అసలు నీకు పెళ్లయిందా? లేదా? అడ్రెస్ ఏంటి అని అడిగాడు స్విగ్గీ వాడు బయటున్నాను అన్నాడు.
ఆహా! నేను అది నేను ఎందుకన్నానంటే, నేను ఫోన్ ఎత్తా.
ఆ! ఆ!
ఎత్తిన వెంటనే నేనేమన్నా, హా హా భయ్యా కహా హై అన్నా.
కహా హై భయ్యా? ఆ! ఆ!
అయితే అక్కడి నుంచి మా వారు ఆ తుమారే ఘర్ మే హై అన్నారు. అందుకే అట్లా అంటావా నిన్నే భయ్యా చేస్తా అని మేరే భయ్యా అరే దేఖో అని ఆయన్ని భయ్యా చేసేసా.
<laughs>
అట్లా.
ఎయిట్ ఫిఫ్టీ నైన్ అండి.
ఒక్క నిమిషం అండి. ఇవాళ స్విగ్గీ భయ్యాలు, గిగ్గి భయ్యాలు రాలేదు.
ఆ!
ఇవాళ నా స్విగ్గీ దీది వచ్చింది.
దీది వచ్చింది.
స్విగ్గీ దీది చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ.
అదే మాట్లాడపోయాను. ఏ ఎవ్వడు అసలు తిండి వైపు తిరిగి చూస్తే ఈరోజు వెజిటేరియన్. ఆ! మధ్యాహ్నం తిన్నారు. ఎక్కడిదక్కడ అందరు ఫేస్‌లు మాడుకొని ఆ! నేను నాకు డౌట్ నేను అసలు కావాలని అసలు ఆ బియ్యం కూడా పెట్టలేదు.
I woke up to
Johnny బయటికెళ్ళింది లంచ్‌కి. వచ్చేటప్పుడు బిర్యానీ తీసుకొస్తే అందరు బయటికొచ్చారు. బిర్యానీ అనగానే తింటున్నారు.
I woke up to I woke up to eat.
Okay. You woke up to eat.
Yes, I don't know whatever. Whatever I would have eat already. But she told by the time she bought something.
Biryani thing. Biryani smell see and you didn't come.
No.
Okay.
హ్మ్. నేను చెప్తా. నేను బయటికొచ్చిందెందుకు?
ఆ!
నేను కూడా మీరు చేసిన ఆ అండా కో అండా వేసుకొనే శాండ్‌విచ్.
ఆ! శాండ్‌విచ్ చేసుకుందామని చేసుకుంటూ ఉన్నాం.
ఆ!
ఆ!
నేను కూడా వచ్చింది దానికే. మీరలా మమ్మల్ని అపార్థం చేసుకోండి. మా వారు కూడా లేచింది తిందామని.
ఏం చేసావు? బిర్యానీ రాగానే ఆ శాండ్‌విచ్‌లు బాక్స్‌లో పెట్టావు.
ఆ!
ఆహ్, యూసుఫ్ వచ్చి I will eat.
కట్ మా ప్రిన్స్‌కి ఎట్లా అంటే అట్లా కాదు. నేను సాయంత్రం పూట ఏదైనా వింతగా చేస్తా.
తిట్టి
వాడు అలా వస్తాడు. I want to eat what mummy is eating అంటాడు.
eating అంటాడు. కరెక్టే.
ఇవాళ శాండ్‌విచ్ చేసుకు అది శాండ్‌విచ్ చేసుకుంటున్నాను.
ఆ!
ఒక రౌండ్ అలా లేసి వెళ్ళిపోయాడు.
ఆ!
ఇలా I want eat what mummy is eating అని తబస్సుమ్ అన్నాడు. తబస్సుమ్ ఏమో ఏదో బిర్యానీ తింటుంది కదా అని. సరే అని నేను అన్నా, నేను ఇప్పుడు బిర్యానీ తింటున్నా, నీకు బిర్యానీ కావాలా? ఇందాక నేను చేసింది చూసావు కదా, అది కావాలంటే అది కావాలన్నాడు. ఓకే అమ్మయ్య వేస్ట్ కాలేదని మా ప్రిన్స్‌కి ఇచ్చేసా.
ఆ! వాడు శాండ్‌విచ్ తింటున్నాడు. నేను బిర్యానీ కానీ
అట్లా. కానీ అలా కాదే, వెజ్ ఉన్నా మేము గుడ్డేసుకొని నాన్ వెజ్ చేసేస్తాం దాన్ని.
ఆ! <laughs>
విత్ బిర్యానీ, ఆఫ్టర్ బిర్యానీ కొన్ని ఉంటాయి.
ఆ! ఏంటది?
షీషా.
హ్మ్.
Anwar అక్కడ నుంచి చూస్తున్నాడు. ఆ! షీషా?
కటోరా.
కటోరా. ఆహా! షీషా ఏంటి? కటోరా ఏంటి?
మావాడు చెప్తున్నాడు కదా, షీషా అంటే Mirinda.
షీషా Mirinda. Come this side. Come here.
నేను డెఫినెట్గా తెప్పించుకొని దీంతో పాటు తినేదాన్ని, తాగేదాన్ని.
ఆ!
బట్ then మా ఇంట్లో స్ట్రిక్ట్గా మేము ఏం ఫాలో అవుతామంటే, పిల్లలకి మనం ఏం ఇవ్వట్లేదు, మనం అది చేయము.
ఆ! ఆ!
వాడు మా ప్రిన్స్ పడుకోలేదు కాబట్టి ఇవాళ తెప్పించుకోలేదు.
ఓహో!
అంటే వాళ్ళు వాడి దృష్టిలో నేను తాగట్లేదన్న ఫీలింగ్లో నేను ఉండాలని నేనున్నా, వాడికి అన్నీ తెలుసు.
ఆ!
వాడు పడుకున్నాక నేను ఏమేం చేస్తానో వాడికి అన్నీ తెలుసు.
అన్నీ తెలుసు వాడు. అన్నీ తెలుసు.
I know mommy did this అంటాడు లేచి.
అంటాడు. వాడేదో నిజంగా ఏదో ఆహ్, పొద్దున్న లెగగానే అన్నీ చూస్తాడు.
నోను స్కాన్ చేస్తాడు ఎక్కడెక్కడ ఏమేమి పెట్టింది ఈమె.
స్కాన్ చేస్తాడు మొత్తం. అది గైస్, నేను ఇందాక తినేటప్పుడు ఇంకా వ్లాగ్ చేస్తా, చెయ్య, మార్నింగ్ చేస్తా అన్నా. ఈ వీళ్ళ హడావుడి చూసి వీళ్ళంతా బయటికొచ్చి మళ్ళీ తింటుంటే నేను బయటికొచ్చాను. అండ్ ఫ్రెండ్స్
యాక్చువల్లీ మేమందరం ఎక్కడికక్కడ వెళ్ళిపోయాం పడుకోవడానికి కదా.
అవును. అవును.
అందరం గుడ్ నైట్ చేసి ఎక్కడికక్కడ.
బిర్యానీ వాసనకొచ్చేసారు.
నేను యాక్చువల్లీ ఎందుకు వచ్చానంటే, పొరపాటున మా అత్తగారు నాష్టా బోలోజీ నాష్టా బోలోజీ అన్నారు.
ఆ! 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 ఆ!
మా తబస్సుం బయటికి వెళ్ళింది, అదే మా స్విగ్గీ దీది బయట ఉన్నారు.
ఆ!
ఓకే, సో ఇంకా ఎవరు లేరు, నన్ను అడుగుతున్నారు. ప్రిన్స్ కూడా బాస్కెట్బాల్ క్లాస్కి వెళ్ళాడు.
హ్మ్.
అడుగుతున్నారు అడుగుతున్నారు. నేనేం చేసా, ఒక లిస్ట్ పంపించా, ఫర్మాయిష్
యెస్.
List
list.
Options, ఏది సెట్ అయితే అది బ్రేక్ఫాస్ట్ అని.
ఆ!
ఏది చీజ్ పరాఠా, చికెన్ పరాఠా, పోహా, పావు భాజీ, ఇలా ఒక లిస్ట్ పంపించాను అనమాట.
ఆ! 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 ఆ!
అందులో మా అత్తగారు పావు భాజీ సెలెక్ట్ చేశారు.
హ్మ్.
మళ్ళీ మంది ఏంటి మామూలుగా ఉండదు, ఆ పావు భాజీలో వాడే పావు కూడా మనమే సెలెక్ట్ చేయాలన్నమాట.
zero maida pav.
zero మైదా పావు కావాలని నేనన్నా కింద నుంచి తెప్పించకండి ఏమి కూడా, ఇది స్విగ్గీలో కానీ బ్లింకిట్లో కానీ దొరుకుతుంది, నేను ఆర్డర్ చేస్తా అన్న.
Zero మైదా పావ్. ఆ! ఆ! ఆ!
సో అలా పిల్లలు పడుకున్నాక బయటికి వచ్చా ఆర్డర్ చేద్దామని.
ఆ!
ఇప్పుడు ఎలాగో బయటికి వచ్చాను కదా తిందామని చెప్పి అలా తినబోయా. అది లేకపోయి ఉంటే, మీరు పావుభాజీ ఫైనల్ చేయకపోయి ఉంటే నేను వచ్చేదాన్ని కాదేమో.
ఆ! అచ్చా! నేను ఫైనల్ చేసానని వచ్చావా?
మీరు పావుభాజీ ఫైనల్ చేశారు కాబట్టి వచ్చా. అట్లా
అవును. నాకు చెప్తే నేను చేసేసేదాన్ని కదా!
ఏంటిది మరి, ఇది వేస్ట్ అయ్యేది కదా.
బ్లింకిట్‌లో.
మా దీది ఫీల్ అవ్వదా, స్విగ్గీ దీది అంత ప్రేమగా తీసుకొచ్చారు,
అవును. మీ స్విగ్గీ దీది. అదే కదా!
దీది ఫీల్ అవుతుంది కదా, మీ హార్ట్ మీ స్టమక్ ఫీల్ అవుతుంది.
నా ఫీల్ అవుద్ది.
అదండి విషయం. ఏంటంటే మార్నింగ్ ఎళ్ళిపోతాను గదా! ఏం కావాలో అక్కడ రెడీగా పెట్టుకుంటే చేసేసుకుంటారు హెల్పర్స్ వచ్చి అనేసి నేను చే అడిగితే లిస్ట్ ఇచ్చింది నాకు. సరే చికెన్ అంటే నేను ఉండాలి కంపల్సరీగా, నేను చూడాలి చికెన్, నేను వాష్ చేయాలి. కొన్ని ఉంటాయి నాకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళు ఎలా చేస్తారు అని. పొద్దున్నే ఎవరు లెగరు కదా! సో, నో చికెన్, నేను ఉన్నప్పుడే చేయాలి అన్న. So, tomorrow for breakfast it's pav bhaji. అది కూడా జీరో మైదా పావ్. అది దొరుకుతుందని కూడా నాకు తెలియదు. బ్రెడ్ తెలుసు, పావు దొ దొరుకుతుందని నాకు తెలియదు. ఇప్పుడే తెలిసింది సమీరా చెప్పిన తర్వాత అనమాట. Yes friends, it's almost nine eleven. చాలా లేట్ అయిపోయింది. Exhausted, I'm exhausted.
It was very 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 hectic day for me today. But okay, all done and set. అంత సెట్ అయిపోయింది ఫర్ టుమారో. సో యా, ఇంకా నేను పడుకుంటాను. మార్నింగ్ తొందర లెగాలి కాబట్టి. So I will end the vlog here. And మీకు ఈ వ్లాగ్ నచ్చితే ఏం చేయాలి? ఈ వ్లాగే కాదు, ఏ వ్లాగ్ నచ్చినా నచ్చకపోయినా ఎంకరేజ్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద టంగ్ అని కొడితే నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Until I see you next, spread love and spread positivity.